War 2 Coolie రెండు కూడా ఒకే రోజు రిలీజ్ అవుతున్నాయి అన్నమాట సినిమాలు. సో మరి మీ పరంగా ఏది హిట్ కొట్టచ్చు?
వార్ 2 అనేది బంపర్ హిట్ కొట్టిద్దని నా ఆలోచన అండి.
కూలీ ఎందుకు కాదు?
కూలీ ఎందుకు కాదంటే ప్రజెంట్ మాస్ హీరో అనేది జూనియర్ ఎన్టీఆర్ మంచి లీడింగ్లో ఉన్నాడు. కూలీ ఏంటంటే మల్టీ స్టార్స్ చేస్తున్నారు, War 2 also multi stars. కాకపోతే ప్రజెంట్ ఎన్టీఆర్కి అంత అనుకూలంగా ఉంది బాక్స్ ఆఫీస్ కానీ ఏదైతే టాలీవుడ్ కానీ మంచి హిట్ కాంబినేషన్లో వస్తున్నారు కాబట్టి అటు పక్క వార్ 2 కాంబినేషన్లో వస్తుంది. ఎన్టీఆర్ అనేది ఈ సినిమా భారీ స్థాయిలో అంచనా ఉంటాయి, భారీ స్థాయిలో హిట్ కొట్టిద్దని ఆలోచన. కూలీ అనేది ఫ్లాప్ అని నేను చెప్పడం లే, కూలీ కంటే వార్ 2 అనేది బంపర్ హిట్ కొట్టిద్దని ఆలోచన.
కూలీలో కూడా పెద్ద పెద్ద స్టార్స్ ఉన్నారు, ఆమీర్ ఖాన్ గారు ఉన్నారు బాలీవుడ్ నుంచి, అండ్ టాలీవుడ్ నుంచి నాగార్జున గారు కూడా ఉన్నారు. ఎందుకు దాని మీద తక్కువ?
నాగార్జున గారు అనేది టైట్ 2 హీరో లెక్కలో నేను భావిస్తున్నా. కానీ నాగార్జున కంటే ఎన్టీఆర్ పెద్ద హీరో కదా. నాగార్జున గారి రికార్డ్స్ చూసుకోండి, మన ఎన్టీఆర్ గారి రికార్డ్స్ చూసుకోండి. వాళ్ళిద్దరితోటి పోల్చుకుంటే ఎన్టీఆర్ గారి రికార్డ్స్ భారీ స్థాయిలో ఉన్నాయి, భారీ స్థాయిలో అంచనా కూడా ఉంది అనమాట. రీసెంట్గా దేవరా మూవీ వచ్చింది, దేవరాని చాలా మంది నెగిటివ్ చేయాలని చూశారు. కానీ ఎన్టీఆర్ కేవలం తన నటనతోటి దేవరాని బ్లాక్ బస్టర్ చేశాడు.
సో మరి కలెక్షన్స్ పరంగా అయితే ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఖచ్చితంగా ఎక్కడా లేని రికార్డ్స్ ఈ దీపో వార్ 2 నమోదు చేసుకుంటుంది నా అంచనా. బడ్జెట్ నెంబర్ 1 బాహుబలి రేంజ్లో కలెక్షన్స్ ఉంటాయని నా ఆలోచన. బాహుబలిని దాటిపోయినా మనం ఆలోచించాల్సిన పరిస్థితి అయితే ఏం ఉండదు. బాక్స్ ఆఫీస్ బద్దలు కావడం కన్ఫర్మ్. వార్ 2 అనేది బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టేది, ఇంకా బద్దలు కొట్టడం కాదు, కొట్టేసేది గ్యారంటీగా.
హిట్ కొట్టచ్చు.
అంటే ఏదో ఒక సినిమాకి హైప్ ఎక్కువ ఉంటుంది కదా, అంటే వార్ 2 మన ఎన్టీఆర్ గారు ఉన్నారు, జూనియర్ ఎన్టీఆర్ గారు, కూలీ నుంచి రజనీకాంత్ గారు ఉన్నారు.
అవును అవును. సో రెండు హిట్ కొడతాయి బ్రో. ఎందుకోసం అంటే ఇద్దరు కూడా స్టార్ హీరోస్. సో కాబట్టి రెండు హిట్ అవుతాయి. ఇక రజనీకాంత్ గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన ఎన్ని సినిమాలు హిట్స్ అయినాయి. సో ఆయన పేరు వింటే చాలా ఒక వైబ్ వస్తుంది అట్లా. ఇక ఎన్టీఆర్ గారి గురించి అంటే తెలుగు అసలు చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి రెండు సినిమాలు కూడా మంచి హైపే ఉన్నాయి. అక్కడ డైరెక్టర్ వచ్చేసి లోకేష్ కనకరాజు గారు. సో ఆయన హిట్ ట్రాక్ చూస్తే కూడా చాలా బీభత్సంగా ఉంటుంది. కాబట్టి లియో చూసుకున్న ప్రతి ఇప్పుడు స్టార్టింగ్ ఖైదీ 150 అది.
లియో
సో ఆ ఖైదీ నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడు వచ్చిన సినిమాలన్నీ కూడా హిట్ ఆల్మోస్ట్.
హిట్ ఉన్నాయా?
సో కాబట్టి ఆ ట్రాక్ చూసుకుంటే పక్కా హిట్ అవుతుంది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
సో మరి అంటే బాలీవుడ్ సైడ్ నుంచి కూడా ఇప్పుడు హృతిక్ రోషన్ గారు, ఎన్టీఆర్ గారు ఉన్నారు కదా, మరి ఆ సినిమా పరిస్థితి ఏంది?
అవును, సో అది కూడా హిట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మన వార్ 2 గురించి ఒకటి చెప్పాల్సి ఏంటంటే ఇప్పటి వరకు హిందీలో ఎవరు కూడా ఏది అంటే వన్ డే ముందు రిలీజ్ చేయలేదు. అట్లాంటిది వీళ్ళు వచ్చేసి ఓన్లీ ఎన్టీఆర్ గారి కోసం మాత్రమే రిలీజ్ చేస్తారు. ఇది అవుట్ ఆఫ్. సో ఆయన క్రేజ్ ఆ విధంగా ఉంది కాబట్టి ముందు రిలీజ్ చేసింది.
అన్న, మరి కూలీ కూడా వస్తుంది కదా రజనీకాంత్, ఎట్లా ఉండబోతుంది ఫైట్?
అన్నా?
కూలీ సినిమా కూడా రాబోతుంది కదా రజనీకాంత్ గారు.
అన్న, అక్కడ ఇందాకనే మాట్లాడుకున్న ఏది లోకేష్ కనకరాజు గురించి ప్లస్ రజనీకాంత్ గారి గురించి. సో వాళ్ళిద్దరి గురించి మనం అసలు వాళ్ళ పేర్లు, ఆయన పేరు వింటేనే వైపు వస్తుంది. సో కాబట్టి ఇక ఆయన సినిమా అనేది ఏ విధంగా మినిమం ఆయన ఉన్నాడంటే చాలు, వెళ్ళి చూసేందుకు కూడా చాలామంది ఆతృతగా వెయిట్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఉన్నారు. ఓకే.
బాగున్నాయి కనుక కూలీ హిట్ కొట్టచ్చు. అంటే వారు ఫ్లాప్ అవుతుందని కాదు, హిట్ అవుతుంది. కాకపోతే ఏంది వచ్చిందంటే సమస్య ఏంటంటే మన వాళ్ళు ఏంటంటే మూవీని మూవీలా చూడరు. వారు మా ఓడిని తక్కువ చేశారు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ మా ఓడిని తక్కువ చూపించారు, ఇలా ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి అది ఇంత ముందు చూడలేదా బ్రో?
అవును, టీజర్ లో అలానే వచ్చింది.
త్రిబుల్ ఆర్లో చూసాంగా, మా ఓడిని తక్కువ చేశారు, మా వాడిని తక్కువ చేశారు. మూవీని మూవీలా చూసినప్పుడు ఏ మూవీ అయినా హిట్ అవుతుంది. నాకెందుకో కూలీ హిట్ అవుతుంది అనిపిస్తుంది.
సో మరి వార్ 2 ఎందుకు కాదనుకుంటారు? అంటే బాలీవుడ్.
హిట్ కాదంటే దీనికంటే హిట్ కాదని కాదు, సినిమా బాగుంటుంది వార్ 2 కూడా. కాకపోతే కూలీ ఎక్కువ కలెక్షన్ రావచ్చు అని నేను అనుకుంటున్నాను.
ఓకే, ఎంత కలెక్షన్ కొట్టొచ్చు అంటారు కూలీ?
కలెక్షన్ అంటే బ్రో వరల్డ్ వైడ్గా కరెక్ట్గా ఫిగర్ మనం చెప్పలేము, దీనికంటే ఎక్కువే రావచ్చు, వారికంటే ఎక్కువ.
వార్ 2 కన్నా ఎక్కువనే రావచ్చు.